నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే ఏపీ అంతా ఒక లెక్క, కృష్ణా జిల్లా రాజకీయాలు ఇంకో లెక్క అంటూ ఉంటారు. రాజకీయ రాజధానిగా పేరున్న విజయవాడలో మొదటి నుంచి TDP వర్సెస్ వైసీపీ నేతల రాజకీయ సవాళ్లు యావత్ రాష్ట్రాన్ని వేడెక్కిస్తూ ఉంటాయి. తాజాగా కల్తీ లిక్కర్ విషయంలో మాజీ మంత్రి జోగి రమేష్కి ఉచ్చు బిగుస్తున్న నేపథ్యంలో TDP నేతలు ఆయనపైన దాడి మరింత పెంచారు. కల్తీ మద్యంతో కూటమి ప్రభుత్వం పైన బురద చెల్లేందుకు పక్కాగా పథకం రచించిన అద్దేపల్లి జనార్దన్ రావు వీడియోతో డామిట్ కథ అడ్డం తిరగడంతో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కల్తీ మద్యం మకిలిని కూటమి సర్కారుకు అంటించి ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు జోగి రమేష్ ప్రయత్నిస్తున్నాడని TDP నేతలు మండిపడుతున్నారు. కల్తీ మద్యం కేసు జిల్లాలో తాజా రాజకీయ పరిణామాలు, భవిష్యత్తు కార్యాచరణపైన TDP ఎమ్మెల్యేలు కీలక చర్చలు సుదీర్ఘంగా చర్చించారు. పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్, విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, సీనియర్ నేత నెట్టెం రఘురాములు ఈ సమావేశంలో అనేక అంశాలు చర్చించారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తుంటే వైకాపా దుష్ప్రచారం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్తీ మద్యం కేసులో నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు జైల్లో ఉండగా జోగి రమేష్ పేరు చెబుతాడని ఎలా తెలుసని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ప్రశ్నించారు. మాజీ మంత్రి జోగి రమేష్ నోటిని అదుపులో ఉంచుకోవాలని, chandrababu సహా కూటమి నాయకులపైన అవాకులు చవాకులు పేలితే తగు మూల్యం చెల్లించుకోక తప్పదని ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తాజాగా వార్నింగ్ ఇచ్చారు. తండ్రి వయసున్న ముఖ్యమంత్రి chandrababu నాయుడును నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్న జోగి రమేష్ గడ్డి తింటున్నారా అంటూ యార్లగడ్డ ప్రశ్నించారు. అధికారంలో ఉన్నప్పుడు జగన్ మెప్పు కోసం chandrababu ఇంటిపై దాడికి వెళ్లిన జోగికి దమ్ముంటే ఇప్పుడు chandrababu ఇంటి గేటును తాకాలని సవాల్ విసిరారు. అధికారంలో ఉన్నప్పుడు పిచ్చి ప్రలాపనలు మాట్లాడిన వైసీపీ నాయకులందరూ కనుమరుగయ్యారని, కల్తీ మద్యం కుంభకోణంలో చిక్కుకున్న జోగి మతి భ్రమించినట్టు మాట్లాడుతున్నారు అన్నారు. అడ్డు అదుపు లేకుండా తప్పులు చేయటం, తీరా దొరికితే కులాన్ని ఆపాదించి మాట్లాడటం సిగ్గుచేటన్నారు. ఇన్ని తప్పులు చేసిన జోగి chandrababu కుటుంబం పైన విమర్శలు చేయటం, దేవుడి ముందు ప్రమాణాలు చేస్తారా అని సవాలు విసరటం విడ్డూరంగా ఉంది అంటున్నారు. జోగి రమేష్ అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోయారు. విజయవాడ రూరల్ మండలం అంబాపురంలో అగ్రిగోల్డ్ భూముల కబ్జాలో జోగి పాత్ర కూటమి ప్రభుత్వం వచ్చాక బయటకు వచ్చింది. పక్కనే ఉన్న సర్వే నెంబర్లో భూములు కొన్నట్లుగా చూపించి ఆ తర్వాత నెంబర్లు మార్చేశారని, కోటి రూపాయల విలువైన 2000 గజాలకు పైగా ఉన్న స్థలాన్ని కుటుంబ సభ్యుల పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని అధికారుల విచారణలో తేలింది. దీనిపైన కేసు కూడా నమోదయ్యాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇబ్రహీంపట్నం థర్మల్ పవర్ స్టేషన్ నుంచి ఉత్పత్తి అయ్యే బూడిద వ్యవహారంలో తన అనుచరుల చేత దందా చేయించి కోట్ల రూపాయలు వెనకేసుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మొదటి నుంచి జోగి రమేష్ తనకు ఏదైనా అన్యాయం జరిగితే కులం మీద తోసేయటం అలవాటు చేసుకున్నారని TDP నేతలు దుయ్యబట్టారు. సర్దార్ గౌతు లచ్చన్న కులం వేరైనప్పటికీ తన రాజకీయ గురువు ఆచార్య ఎన్జి రంగా గుంటూరులో ఓటమి చెందితే లచ్చన్న తన పదవికి రాజీనామా చేసి తన గురువును అక్కడి నుంచి గెలిపించుకున్నారని, అంతటి ఆదర్శ భావాలన్న కులంలో పుట్టిన జోగి రమేష్ నేడు ఆ కులానికే మచ్చ తెచ్చేలా వ్యవహరిస్తున్నారని యార్లగడ్డ ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్తీ మద్యం తయారు చేసి ప్రభుత్వ దుకాణాల ద్వారా విక్రయించడంతో రాష్ట్రంలో వేలాది మంది ప్రాణాలు బలిగొన్న ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కిందన్నారు. ఇప్పటికైనా జోగి రమేష్ చేసిన తప్పును ఒప్పుకుని బుద్ధిగా ఉండాలని యార్లగడ్డ హితవు పలికారు. మరోవైపు జోగి రమేష్ తీరుపైన మంత్రి కొల్లు రవీందర్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. జోగి లాంటి వ్యక్తులు సమాజ బహిష్కరణ చేయాలన్నారు మంత్రి కొల్లు రవీందర్. జోగి రమేష్ తన సొంత మనుషుల దగ్గరే డబ్బులు తీసుకుని షిఫ్ట్ ఆపరేటర్ ఉద్యోగాలు ఇప్పించాడని ఆరోపించారు. మంత్రి అనగాని సత్యప్రసాద్ జోగి రమేష్ కులం కార్డు తేవటం ఏంటని ప్రశ్నించారు. వైసీపీ హయాంలో గౌడ సామాజిక వర్గానికి చెందిన బాలుడు అమర్నాథ్ గౌడ్పై జరిగిన అమానుష్యాన్ని జోగి ఎందుకు ప్రశ్నించలేదు అన్నారు. ఆ సమయంలో బాధితులకు జోగి అండగా ఉన్నారా అని మంత్రి అనగాని నిలదీశారు. అంతేకాదు, బాధితులకు అండగా వచ్చిన వారిపైన పోలీసులు ప్రయోగించి లాఠీచార్జ్ చేయించింది నిజం కాదా అని అన్నారు. వ్యక్తిగత కేసులో ఇరుక్కుని ఇప్పుడు కులం కార్డుని అడ్డు పెట్టుకుని రాజకీయం చేయడాన్ని మంత్రి అనగాని తీవ్రంగా తప్పుపట్టారు. మరోవైపు TDP కి చెందిన గౌడ సామాజిక వర్గం నాయకులు కూడా జోగి వ్యవహారం పైన నిప్పులు చెరుగుతున్నారు. మొత్తం మీద కృష్ణా జిల్లా రాజకీయాల్లో జోగి రమేష్ ఇప్పుడు టార్గెట్ అయిపోయారు. ఇది meta news update. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, meta news సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.